ఒక ముఖ్యమైన ఆర్థిక అంశం గురించి చర్చిద్దామండి. మనం ఆల్రెడీ అదేమిటో నీకు ఆల్రెడీ నేను చూపించాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి లైవ్ అనేది మధ్యలో డిస్కనెక్ట్ అనేది కావటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా మనము ఈ వీడియో అనేది చేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి దేశంలో ఖరీఫ్ సీజన్ సాగు అనేది మనకి 1.36% దాకా మనకి పెరిగిందండి అన్న సమాచారం గురించి, దాంట్లో ప్రధానమైన అంశాల గురించి నేను ఈ లైవ్లో అనేది మీ అందరికీ చెప్పదలుచుకున్న మిత్రులారా. ఇది జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన అంశము. ఇది రైతులకు కూడా చాలా ఉపయోగపడే అంశం. అలానే ఎవరైతే కాంపిటీషన్కి కానీ అలానే ఇతర ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం అండి. ఈ దేశంలో మనకి ముఖ్యమైన 7 పంటల సాగు విస్తీర్ణం అనేది మనకి పెరగడం అనేది జరిగిందండి. 7 ముఖ్యమైన పంటల సాగు విస్తీర్ణం అనేది మనకి దేశంలో పెరిగింది. దాంట్లో భాగంగా మనకి మొత్తము 2024-25లో మనకి 1095.88 లక్షల హెక్టార్లు సాగు జరిగితే మనకి 2025-26లో అది 1110.80 లక్షల హెక్టార్లకు సాగు విస్తీర్ణం అనేది పెరిగిందండి. అంటే సుమారు 14.92 లక్షల హెక్టార్లు సాగు విస్తీర్ణం అనేది మనకి పెరగటం అనేది జరిగిందండి. అలానే మనకి సుమారు మనకి పంటల వారీగా వివరాలు కూడా మనకి డేటాలు అనేది మనకి ఆర్థిక అంశాలు అనేది ఇవ్వటం అనేది జరిగింది. దీనిలో గుర్తుపెట్టుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ అయిన అంశాలు కూడా మనకి ఉంటాయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశము. పంటల వారీగా సాగుకు ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి చక్కగా వివరంగా ఇచ్చారు. అయితే మనకి వరి కనుక చూస్తే 430.06 లక్షల హెక్టార్ల నుంచి మనకి 438.51 లక్షల హెక్టార్లకు మనకి వరి అనేది పెరిగిందండి. అంటే దేశంలో మనకి 8.45 లక్షల హెక్టార్లు ఖరీఫ్ సాగులో మనకి వరి అనేది పెరగటం అనేది జరిగిందండి. అలానే మనకి పప్పు దినుసులు 117.25 నుంచి 118.06 లక్షల హెక్టార్లకు మనకి పప్పు దినుసులు అనేది పెరిగినాయండి. అంటే సుమారు 0.81 లక్షల హెక్టార్లు మనకి పప్పు దినుసులు అనేది పెరగటం అనేది జరిగింది. అలానే మనకి చిరుధాన్యాలు చాలా ఇంపార్టెంట్ అనేది అండి. చిరుధాన్యాలు అనేది మనకి 180 నుంచి 75 లక్షల హెక్టార్ల నుంచి 192.91 లక్షల హెక్టార్లు మనకి చిరుధాన్యాలు అనేది పెరిగాయి. అంటే దాదాపు 12.17 లక్షల హెక్టార్లు మనకి చిరుధాన్యాలు అనేది మన దేశంలో ఖరీఫ్ సీజన్లో పెరగడం అనేది జరిగిందండి. అలానే చెరుకు కూడా మనకి 55.60 లక్షల హెక్టార్ల నుంచి మనకి 57.31 లక్షల హెక్టార్లకి మనకి చెరుకు అనేది పెరిగిందండి. అంటే దాదాపు 1.64 లక్షల హెక్టార్లు చెరుకు అనేది పెరగడం అనేది జరిగింది. అలానే వరి కూడా మనకి పెరిగింది. అలానే మొక్కజొన్న 73.43 లక్షల హెక్టార్ల నుంచి 68.31 లక్షల హెక్టార్లు, అంటే దాదాపు మనకి మొక్కజొన్న అనేది దేశంలోనే ఖరీఫ్ సాగులో మనకి చాలా విస్తీర్ణం అనేది తగ్గిందండి. మనకి 5.12 లక్షల హెక్టార్లు సాగు విస్తీర్ణం మొక్కజొన్న అనేది తగ్గడం జరిగింది. వరి మాత్రం మనకి విస్తీర్ణం బాగా పెరిగిందండి. వరి మాత్రం మనకి వచ్చేసరికి 430.06 లక్షల హెక్టార్ల నుంచి 438.51 లక్షల హెక్టార్లకు మనకి వరి అనేది సాగు విస్తీర్ణం ఖరీఫ్ సాగులో మనకి పెరగడం అనేది జరిగిందంటే దాదాపు మనకి 8.45 లక్షల హెక్టార్ల దాకా మనకి వరి సాగు విస్తీర్ణం అనేది దేశంలో పెరగడం అనేది జరిగింది. అలానే మనకి పప్పు దినుసులు అలానే మనకి చిరుధాన్యాలు కూడా దేశంలో పెరిగాయండి. ఖరీఫ్ సీజన్లో మనకి పప్పు దినుసులు వచ్చేసరికి 117.25 లక్షల హెక్టార్ల నుంచి 118.06 లక్షల హెక్టార్ల దాకా మనకి పప్పు దినుసులు అనేది పెరిగాయి. అంటే సుమారు 0.81 లక్షల హెక్టార్లు మనకి పప్పు దినుసులు అనేది పెరగడం అనేది జరిగింది. అలానే చిరుధాన్యాలు 180.75 లక్షల హెక్టార్ల నుంచి 192.91 లక్షల హెక్టార్ల దాకా మనకి చిరుధాన్యాలు అనేది పెరగడం అనేది జరిగిందండి. ఇప్పుడు చిరుధాన్యాలకి అత్యంత ప్రాధాన్యత అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయండి. ఇప్పటికే మనము కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండే ఆహారమే మనం ఎక్కువ మంది తీసుకుంటున్నారు. దీని నుంచి మనకి బీపీ అలానే మనకి షుగర్ అనేది ప్రధానంగా డయాబెటీస్ అనేది రావటం జరుగుతుందండి. దీన్ని నివారించడం కోసమే మనకి ఏదైతే మనకి కార్బోహైడ్రేట్స్ కాకుండా మనకి ఎక్కువగా ఇతర ఆహార పంటల వైపు మొగ్గు చూపేటట్టు చేస్తున్నారండి. దానిలో భాగంగా చిరుధాన్యాలకు అత్యంత ప్రాధాన్యత అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేది ఇస్తున్నాయి. దీనిలో భాగంగానే మనకి చిరుధాన్యాలు అనేది మనకి విస్తీర్ణం అనేది పెరగడం అనేది గొప్ప విషయం అండి. మనకి దాదాపు 12.17 లక్షల హెక్టార్ల దాకా మనకి చిరుధాన్యాలు అనేది దేశంలో పెరిగాయి. చెరుకు విస్తీర్ణం మాత్రం బాగా తగ్గిందండి. అలానే మనకి మొక్కజొన్న విస్తీర్ణం 5.12 లక్షల హెక్టార్ల దాకా మనకి తగ్గిపోవడం జరిగింది. జొన్న వచ్చేసరికి 5.74 లక్షల హెక్టార్ల నుంచి 5.56 లక్షల హెక్టార్లకు మనకి అంటే దాదాపు 0.18 లక్షల హెక్టార్ల దాకా మనకి జొన్న కూడా తగ్గిపోయింది. అలానే మనకి పత్తి 112.49 నుంచి 109.64 లక్షల హెక్టార్లకు మనకి పత్తి పడిపోయిందండి. పత్తి ఒకప్పుడు చాలా ఎక్కువగా పండించేవారు రాష్ట్రంలోనే, అలానే ఇతర దేశంలో కూడా. అలాంటిది పత్తి అనేది మనకి ఇప్పటికే ఎక్స్పోర్ట్ కాటన్కి సంబంధించి ఎన్నో సమస్యలు అనేది ఎదురవుతున్నాయండి. అందులో భాగంగానే పత్తి ఎక్స్పోర్టింగ్ అనేది తగ్గిపోవడం వల్ల పత్తి సాగు అనేది దేశంలో ఖరీఫ్ సీజన్లో కూడా తగ్గిపోయినప్పుడు మనకు గణాంకాలు అనేది స్పష్టంగా తెలియపరుస్తున్నాయండి. దాదాపు 2.85 లక్షల హెక్టార్ల సాగు విస్తీర్ణం అనేది పత్తి సాగు అనేది తగ్గిపోవటం అనేది జరిగిందండి. ధాన్యం పంటలు అనేది మరీ ముఖ్యంగా పెరిగాయని మనకి సర్వే ద్వారా ఖరీఫ్ సీజన్ సాగు విస్తీర్ణంలో మనకి ప్రధానంగా తెలుస్తుందండి. ప్రత్యేకంగా వరి, చిరుధాన్యాలు అనేది మనకి బాగా పెరిగాయి. అలానే కానీ పత్తి, మొక్కజొన్న, జొన్న పంటల విస్తీర్ణం అనేది మనకి బాగా తగ్గిపోయిందండి. అంటే మొక్కజొన్న కానీ జొన్న కానీ బాగా తగ్గిపోయింది. అలానే దీంట్లోనే ప్రధానమైన కారణము ఇప్పటికే మన మీద ఆర్థికంగా అలానే ట్రంప్ టారిఫ్లు విధించడానికి గల కారణం కూడా మొక్కజొన్న అండి.
మొక్కజొన్నని మనకి అత్యధికంగా సోయాబీన్ని అలానే మొక్కజొన్నని అనేది అమెరికాలో బాగా పండిస్తారు. అమెరికా రైతులు అనేవారు లాభసాటిగా వ్యవసాయాన్ని అనేది భావించరండి. ఇతర ఏదైతే పనులు ఉంటాయో వాటి మీదే వాళ్ళు లాభసాటిగా భావిస్తారు. కానీ ఇప్పుడు వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా చేయాలని అందులో భాగంగా మనకి ఏదైతే మనకి మొక్కజొన్నకి సంబంధించి మొక్కజొన్న, సోయాబీను అలాంటి పంటలు అనేది అమెరికాలో చాలా విస్తీర్ణంలో పెరుగుతాయండి. కొన్ని వేల ఎకరాలు రైతులు అనేవాళ్ళు వేస్తూ ఉంటారు. అలాంటిది మనకి తెలియకోకుండానే కొన్ని వేల ఎకరాల్లో మనకి పండించడం అనేది జరుగుతుంది. ఆ కొన్ని వేల ఎకరాల పంటలు అనేది మన భారతదేశంలోకి కనుక వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఎవరైతే సాగు చేస్తున్నారో అలాంటి రైతులకు అనేది ఎంతో నష్టం అనేది వాటిల్లటం జరుగుతుందండి. అందులో భాగంగానే మనకి ఇప్పటికే మన భారతదేశం అనేది అనేక గడ్డు పరిస్థితులను అనేది ఎదుర్కొంటుంది. అందులో మనకి తెలియని వ్యవసాయం కూడా గడ్డు పరిస్థితి కనుక ఏర్పడితే ఇది మొత్తము వ్యవస్థని కుప్పకూల్చే ప్రమాదం ఏర్పడుతుందని. అందుకే మనకి నరేంద్ర మోడీ గారు సుంకాలు విధించినా సరే నేను మీ యొక్క ఉత్పత్తులు అనేది భారతదేశంలోకి రానినని చెప్పడానికి ప్రధానమైన కారణం అండి. రైతులు కనుక తిరుగుబడితే మనకి ప్రభుత్వాలు అనేది మిగలవు అనేది అంశం అనేది ముందుగానే ఆయన గమనించడం అనేది గమనించాడు. ఆ గమనించిన అంశం మీదే మనకి ఏదైతే అమెరికాలో మనకి తక్కువకి మన దేశానికి సరఫరా చేస్తామన్నా కానీ మనకి తీసుకోవడానికి మొగ్గు చూపలేదండి. ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న రైతులు సన్నకారు అలానే మధ్య అనేవారు చాలా ఎక్కువ మంది మన భారతదేశంలో ఉండటం అనేది జరుగుతుంది. ఆ ఉండే రైతులు అనేవారు తీవ్రంగా నష్టపోతారండి. ఎంత స్థాయిలో తీవ్రంగా నష్టపోతారంటే అయ్యో అమెరికా పంట అనేది ఒక చిన్న రైతు అంటేనే అక్కడ దాదాపు 200 ఎకరాలు అనేది ఒక చిన్న రైతుకే ఉంటాయండి. అంటే మన భారతదేశంలో అరెకరము అలానే ముప్పావు ఎకరం ఉన్న రైతుని చిన్న రైతు అంటారు. కానీ అమెరికాలో దాదాపు 100 ఎకరాలు 200 ఎకరాలు పైన ఉన్న రైతుని మనం చిన్న రైతుగా భావిస్తామండి. అలా చిన్న రైతులు అని భావించి అమెరికా నుంచి అంత పెద్ద మొత్తంలో వేల ఎకరాల్లో పండే సోయాబీన్ అలానే మొక్కజొన్న కనుక భారతదేశానికి కనుక ఎగుమతి కనుక అవుతే మన భారతదేశంలో ఉండే రైతులు అనేవాళ్ళు సర్దుకోవాల్సి వస్తుంది. అందులో భాగంగానే మన ఇది గమనించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఏదైతే మనకి అమెరికాకి మధ్య ఏదైతే ఆర్థికానికి సంబంధించి ఒప్పందాలు జరిగితే దానిలో భాగంగా ఆయన దానికి ఒప్పుకోలేదు. ప్రధానమైన కారణం అండి. అయితే మనకి ఈ సర్వేలో మనకి ఖరీఫ్ సాగు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మరీ ముఖ్యంగా మనకి వరి అనేది చిరుధాన్యాలు అనేది బాగా పెరిగినాయి అండి భారతదేశంలో. కానీ పత్తి, మొక్కజొన్న, జొన్న అనేది మనకు ఒక లైక్ షేర్ చేయండి. అలానే మనకి ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలానే మనకి పత్తి అనేది బాగా తగ్గిందనేది మనకి ఖరీఫ్ సాగు విస్తీర్ణం 2025-26లో మనకి స్పష్టంగా తెలుస్తుందండి. అలానే దీనికి ప్రధాన కారణాలు కూడా మనకి చెప్పడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా వాతావరణ మార్పులండి. ఈ వాతావరణ మార్పుల వల్లే మనకి యొక్క వరి అనేది అలానే మనకి ఇతర ఏవైతే పంటలు ఉన్నాయో ఆ పంటలు అనేది పెరగటానికి ప్రధానమైన కారణాలు చిరుధాన్యాలు కూడా మనకి కారణాలుగా పేర్కొంది. ఇప్పటికే వాతావరణం అనేది చాలా ఇబ్బందులకి గురి చేస్తుంది. ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు, ఇప్పుడు ఎలా ఏ సమయంలో పడిద్దో తెలియదు, ఇప్పుడు వచ్చిద్దో వర్షం అనేది తెలియదు, ఒక సీజన్ ఉండదు, ఒక ఎండలు అనేది ఇప్పుడు వస్తాయో తెలియదు అన్నట్టు వాతావరణ మార్పులు అనేది ప్రధానమైన కారణాలు. ఈ వరి అనేది మనకి అత్యధికంగా పండటానికి రైతులు కూడా మనకి ఇతర పంటలు పండి మొక్కజొన్న, జొన్న వేసి వీటి మీద ఏమొస్తాయిలే లాభాలని ఆలోచిస్తున్నారండి. అదే వరి అయితే మనకి అత్యధికంగా పండుతుందని, వరి మీద మనకి పండే పంట అది ఒకటే కాబట్టి రైతులు కూడా వరి వైపు అనేది మొగ్గు చూపటం అనేది జరుగుతుంది. ఆ వరి వైపు చూపించడం వల్లే మనకి ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉన్న ఆహారం అనేది ఉత్పత్తి అవుతుంది. రేపు అదే ఆహారం మనం తింటాము. తినగానే మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే డయాబెటీస్ క్యాపిటల్ లాగా ఉంది. దాంట్లో గుంటూరు, విజయవాడలో విపరీతంగా తింటారు. దాంట్లో డయాబెటీస్ 30 సంవత్సరాలకి డయాబెటీస్ 35కి వస్తుంది. హాస్పిటల్కి కట్టాల్సి వస్తుందండి. ఈ ప్రధానమైన కారణాలు డయాబెటీస్కి ప్రధానమైన కారణమే ఈ వరి, ఈ రైస్ అనేది. ఈ రైస్ అనేది ఎంత ఆహారం అనేది ఎంత కడుపు నింపిద్దో అంతే స్థాయిలో మనకి డయాబెటీస్కి కూడా కారణమవుతుంది. దానిలో భాగంగానే మనము ఆహారంలో పండించేదాన్నే తింటాం కాబట్టి అత్యధికంగా వరిని పండిస్తున్నారు కాబట్టి ఆ వరిని మనం ఎక్కువగా రైతులు అనేవాళ్ళు ఈ యొక్క ఎక్స్పోర్టింగ్ చేస్తారు కాబట్టి మనకి పట్టణాల్లో ఉండే వాళ్ళు కూడా ఆ రైస్నే తినాల్సి వస్తుందండి. అదే భాగంగానే మనం చిరుధాన్యాలు అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. అలానే మనం వరి అనేది కొంచెం తగ్గించుకుంటే మన ఆరోగ్యంగా కూడా మనము అత్యధిక స్థాయిలో మనం లాభం పొందడానికి అనేది అవకాశం ఉంటుందండి. అది మీ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్పదలుచుకున్న అంశం చెప్పాను. అలానే నీటి లభ్యత అంటే ప్రధానంగా ఈ యొక్క ఏదైతే ఖరీఫ్ సీజన్లో మనకి ప్రధానంగా ఈ యొక్క పంటలు అనేది పెరగటానికి, మిగతా పంటలు ప్రధానంగా తగ్గటానికి ప్రస్తుత కారణం అనేది మనం చర్చించుకున్నామండి, వాతావరణ మార్పులు. అలానే రెండోది వచ్చేసరికి నీటి లభ్యత. నీటి లభ్యత వల్ల కూడా మనకి రైతులు అనేవారు ఎక్కువగా మనకి ఈ యొక్క వరి అను మళ్ళీ చిరుధాన్యాల వైపు చూస్తున్నారండి. అలానే నీరు తక్కువగా ఉండటం వల్ల కొన్ని పంటలు అనేది రైతులు అనేవారు ఇవ్వలేకపోతున్నారు. దీంట్లో భాగంగా నీటి లభ్యత అనే అంశం కూడా మనకి స్పష్టంగా ఈ యొక్క ఆర్థిక అంశంలో మనకి పేర్కొనడం అనేది జరిగింది. అలానే మార్కెట్ ధరల ప్రభావం అండి. మరీ ముఖ్యంగా మార్కెట్ ధరలు అనేది ఒక్కసారిగా రైజ్ అవుతూ ఉంటాయి, అలానే డౌన్ అవుతూ ఉంటాయి. దీనిలో భాగంగానే రైతులు అనేవారు ఇప్పుడు తగ్గుకోకుండా అలానే స్థిరంగా ఏదైతే ధరలు అనేది ఉంటాయో ఆ ధరలుగా ఉండే పంటల మీదే మనకి అత్యధికంగా రైతులు అనేవారు కేంద్రీకరించడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగానే రైతులు అనేవారు వరి అలానే చిరుధాన్యాలు అనేది ఎక్కువగా పండించడానికి అవకాశంగా భావిస్తున్నారండి. అందులో భాగంగానే మనకి వరి అనేది అలానే మనకి ఇతర ఈ చిరుధాన్యాలు అనేది పెరగడానికి ప్రధాన కారణం మొక్కజొన్న, జొన్న అనేది ఇప్పుడు పండించడం అనేది కష్టంగా ఉంటుంది కాబట్టి అవి అనేది చెరుకు కానీ అలానే పత్తి కానీ తగ్గటానికి ప్రధానమైన కారణం అండి. ఇప్పటికే పత్తి అనేది చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటుంది. మనం ఇంటికి తీసుకొచ్చి దాన్ని అంతా బోజేసి ఎన్నో మందులు కొట్టి అలా చాకిరీ చేయాల్సిన బదులు ఎక్కువ మంది రైతులు కూడా మనకి చిరుధాన్యాలు వరేపు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగానే మనకి ఈ యొక్క విస్తీర్ణం అనేది బాగా పెరిగిందని కూడా మనకి ప్రధానంగా తెలుస్తుందండి. మొత్తానికి ఖరీఫ్ సాగు 1.36% దాకా మనకి విస్తీర్ణం అనేది పెరగడం అనేది గొప్ప విషయం అండి. మనకి ఏదైతే పోయిన సంవత్సరం ఉంటుందో ఆ పోయిన సంవత్సరం మీద మొత్తం మీద 1.36 లక్షల హెక్టార్ల దాకా మనకి సాగు విస్తీర్ణం అనేది పెరిగింది.
మంచి వర్షాలు కురిస్తే రైతులకు ఇంకా మేలు అనేది జరుగుతుందండి. కానీ పత్తి, మొక్కజొన్న పంటలు అనేది ఎందుకు తగ్గుతున్నాయి అనేది కూడా మనము ఆలోచించాల్సిన కారణాలండి. మరీ ముఖ్యంగా రాష్ట్రంలోనే మనకి పత్తి అలానే మొక్కజొన్న అనేది మనకి బాగా పండించేవాళ్ళు రైతులు అనేవారు. ఇప్పటికే మొక్కజొన్న అలానే పత్తి అనేది పంట అనేది ఎందుకు తగ్గిస్తున్నారు అనేది కారణాలు కూడా మనము ప్రధానంగా ఆలోచించాల్సిన అంశాలండి. మనకి పత్తి, మొక్కజొన్న అనేది ప్రధానంగా తగ్గిపోతున్నాయండి. దీని గురించి మనం రైతులు సరైన అవగాహన అనేది ప్రభుత్వం అనేది కల్పించాల్సిన అవసరం ఉంటుందండి. దీని వెనక ప్రధాన కారణాలు మార్కెట్ కారణాలా లేక ఇతర వాతావరణ సమస్యలు అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. మీరు అలానే ఏ పంటలు అనేది సాగు చేస్తున్నారు, ఏ గణాంకాల గురించి మీ అభిప్రాయం ఏందనేది మనకి కామెంట్లో తప్పక చెప్పండి అండి. అలానే నాకు ఈ యొక్క ఏదైతే మనకి భారత్లో ఖరీఫ్ సాగు పెరుగుదల, అలానే ఏ పంటలు పెరిగాయి, అలానే ఏ పంటలు అనేది తగ్గాయి అనేది నేను మీకు స్పష్టంగా తెలియపరిచానని నేను భావిస్తున్నానండి. ప్రధానంగా మీకు అర్థమైందని నేను చెప్తున్నాను. అలానే మీరు ఏ పంటలు అనేది సాగు చేస్తున్నారు నాకు కామెంట్ రూపంలో చెప్పండి అండి. నాకు కొంచెం అవగాహన అనేది ఉంటుంది. అలానే ఈ గణాంకాలు అనేది మీకు బాగా అభిప్రాయం, మీ గణాంకాలు అనేది అర్థమయ్యేటట్టు చెప్పాను చెప్పలేదు అనేది కూడా నాకు అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాంటి నేను ఇంకో మరొక ఆసక్తికరమైన అంశాలు అలానే ఇతర అంశాల గురించి కూడా నేను ప్రత్యేకంగా ఏదైతే మనకి ఈ ఆర్థిక మనకి వ్యవసాయానికి సంబంధించి ఇంకా ఇతర అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలు కూడా మనము ముందు ముందు చర్చించుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. ఇది ప్రధానమైన అంశం అండి. మీకు నేను అర్థమయ్యేటట్టే చెప్పాను నేను ఆలోచిస్తున్నాను. అలానే మీకు ఇలాంటి అంశాలు ఇంకా ఆసక్తికరమైన అంశాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరొక వీడియోలో మేము మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా friends. Thank you friends. Thank you for all.